హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగి ఆవేదననైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్గా అయితే మారిందండి. ఈ యొక్క పోస్ట్ అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆత్మాభిమానం కలిగిన ప్రభుత్వ ఉద్యోగి ఆవేదన ఒక్కసారి అయితే అర్థం చేసుకోండి అంటూ, ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం అంత సులభం కాదు. ముఖ్యంగా ముప్పై సంవత్సరాలు అహోరాత్రులు అహర్నిశలు కూడా కష్టపడి ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగాన్ని అయితే సంపాదించుకొని వారిని కామెంట్ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి అయితే ఖచ్చితంగా చదవాలి అని చెప్పి చూస్తున్నామండి. అంతే తప్ప ఉద్యోగుల జీతభత్యాలు మీరు తీసుకుంటున్న ఉచిత పథకాలు కావు. ప్రభుత్వానికి పని చేసి పెడుతున్నందుకు మేము జీతం తీసుకుంటున్నాం. మరి మీరు ఏం చేస్తున్నారని ప్రభుత్వ పథకాల పేరుతో ఫ్రీగా ప్రభుత్వం నుండి డబ్బు తీసుకుంటున్నారో చెప్పగలరా? ఇక ఉచితాలు తీసుకునే వాళ్ళలో నిజంగా ఎంతమంది అర్హులు? వాళ్ళ వివరాలు బయటపడితే అర్హత గురించి తెలుస్తుంది. లక్షలాది మంది నుండి పదుల సంఖ్యలో మెరుగైన పని వాళ్ళను, ఉద్యోగులను ఎంపిక చేసుకుంటున్నప్పుడు మెరుగైన జీతం ఇవ్వాలి తప్పదు. ఇరవై ముప్పై సంవత్సరాల పాటు సరదాలు సంతోషాలు పక్కన పెట్టి రాత్రింపవళ్ళు కష్టపడి సంపాదించినటువంటి విజ్ఞానం, నైపుణ్యం కలిగిన వ్యక్తులు ఊరికనే ఈ విధంగా పనిలోకి అంటే ఉద్యోగంలోకి రారు. ప్రభుత్వమైనా ప్రైవేటు అయినా సరే మెరుగైన నైపుణ్యం కలిగిన ఉద్యోగి కావాలంటే అంత మెరుగైన జీతం అయితే ఖచ్చితంగా చెల్లించాలి. అనేక కార్పొరేటు, ప్రైవేటు సంస్థలు లక్షల్లో జీతాలు ఇస్తూనే ఇస్తున్నాయి. ఎందుకు? వాళ్ళవి తెలివి కావా? బయట ఐదు వందలు ఆరు వందల కూలికి అంతంతమా అంత మంది దొరికితే ఆ ప్రైవేటు వాళ్లకు పని లేక నెలకి లక్షలాది రూపాయలు జీతాలు ఇస్తున్నారా? ఇక విమర్శ చేయడం చాలా సులువు, వాస్తవాన్ని గ్రహించడం చాలా కష్టం. ఒక్కడు ఎవడో లంచం తీసుకుంటే ఉద్యోగులు అందరూ కూడా లంచగొండ్లు. ఒక్కడు ఎవడో వడ్డీ వ్యాపారం చేస్తే ఉద్యోగులందరూ వడ్డీ వ్యాపారులు. ఒక్కడు ఎవడో రియల్ ఎస్టేట్ చేస్తే ఉద్యోగులందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులని అనుకోవడం అవివేకం. మీరు చేసే వడ్డీ వ్యాపారాలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఏ ఉద్యోగి పోటీ తగిలి ఉంటాడు. అందుకే ఏడుపు. కష్టపడి పనిచేస్తే సంవత్సరానికి పన్నెండు నెలల జీల జీతం అయితే వస్తుంది. అందులో సుమారు ఒకటి నెలల ఒకటిన్నర నెలల జీతాన్ని ట్యాక్స్ గాని చెల్లిస్తాడు. దాదాపు మరో రెండు నెలల జీతాన్ని పిఎఫ్, ఏపీజీఎల్ఐ పేరుతో ప్రభుత్వం దగ్గరే ఉంచేస్తాడు. ఉద్యోగులు తప్ప మిగిలిన ఏ ఒక్కడు నిజాయితీగా ట్యాక్స్ కట్టడు. పదుల రకాల భూములు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్లకు ఆసరా, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, వివిధ సబ్సిడీలు, తెల్ల రేషన్ కార్డులు, వైఎస్ఆర్ చేయూత, ముఖ్యంగా పెన్షన్ల, రైతు బంధులు, రైతు భరోసాలు, వాహన మిత్రాలు, నిరుద్యోగ భృతులు, పావల వడ్డీకి రుణాలు, పైసా చెల్లించకుండా వైద్యాలు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టుకు అంతులేదు. ఏమి చేయకుండానే మీరు ఇన్ని తీసుకుంటున్నారంటే పని చేసేవాడు ఎందుకు తీసుకోడు, ఎందుకు తీసుకోకూడదు? ఉద్యోగుల మీద ఏడవడం ఆపండి. ఈ విధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి ఈ యొక్క పోస్ట్ అయితే పెట్టడం జరిగిందండి. ఈ యొక్క పోస్ట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా అయితే మారింది. ఈయన చెప్పే దాంట్లో ఏమీ కూడా తప్పుగా అయితే ఏమీ లేదండి. నిజంగా అంతా వాస్తవమే చెప్తున్నాడు. వాళ్ళు ఉద్యోగంలో కష్టపడి పని చేస్తేనే వాళ్ళకి జీతం, మిగిలిన అలవెన్స్లు అన్నీ కూడా రావటం జరుగుతుంది. మరి ఏ అంటే ఏ పని చేయకుండానే ప్రభుత్వం నుంచి ఉచిత పథకాలు అయితే తీసుకుంటున్నారు. మరి మేము తీసుకుంటే జీతం తీసుకుంటే తప్పు, మీరు ఉచిత పథకాలు తీసుకుంటే తప్పు కాదా అని చెప్పి చాలామంది అయితే ఈ విధంగా అయితే కొంతమంది ఉద్యోగులను తక్కువ చేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ ఉద్యోగి పోస్ట్ పెట్టడం వల్ల ఇప్పుడు ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా అయితే మారిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.